ఇది వస్తుంది, మూడు వస్తున్నాయా? కాటన్ పత్తి చేలో గంజాయి మొక్కలు, బార్వాదు గ్రామము, ఎర్రోళ్ళ పెంటయ్య.
వామ్మో, ఇంత ఈ విధంగా ఎగ్జిబిట్ ఉంటుందని నేను ఫస్ట్ టైం చూస్తాను. అంటే చిన్నదైనా కానీ ఎగ్జిబిట్ ఇట్లనే ఉండాలి.
ఎగ్జిక్యూట్ ఎక్కువ చేయాలి.
అది నువ్వు కూడా తీయి, మనకు అవసరం పడుతుంది. అగో అలా రికార్డ్ అవుతుంది. అగో రాధిక పడ్డది.
ఇన్ని ఇంతగానం ఉంటే చిన్నదంటున్నావు ఏంది నువ్వు? చిన్నదా ఇది? ఆ రోలో ఉన్నాయి, ఈ రోలో ఉన్నాయి, అన్ని మొత్తం గంజాయే.
అవు,
ఇంతగానం గంజాయి మొక్కలు ఉన్నాయి, మొత్తం దగ్గర దగ్గర 100 మొక్కలు దాకా ఉంటట్టున్నాయి ఇవి.
ఇప్పుడు ఇదేంటి ఇది? అవునవును, 1, 2, 3.
ఇగో ఇగో ఇవన్నీ మొక్కలు కావా?
ఇగో ఇది ఒకటి.
ఇవన్నీ మొక్కలు కాదా?
అవు, ఇది ఒక మొక్క. అవు,
ఇగో ఆయన పట్టుకునే మొక్కలు కాదా?
అవును,
ఇగో అన్ని గంజాయి మొక్కలే.
అవు, అదే.
We have to count separately all.
అరే వీడు ఇడిచిండు అది, మొన్ననే ఇడిచినట్టున్నది అది.
ఇగో ఇరిచిండు ఇక్కడ, ఇగో ఇగో ఎండబెట్టి అమ్ముతున్నాడు వీడు.
మెల్లమెల్లగా అంటే ఎండబెట్టి మెల్లగా అమ్ముతున్నాడు. అయితే ఇప్పుడు మన రవికి ఫోన్ వచ్చేటప్పుడు ఇగో రవికి ఫోన్ చేసి ఆందివేలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎస్సీ కాలనీ
అది కూడా ఇంకా ఉన్నాయి చూడండి.
మొన్ననే అది మందేసినట్టున్నారు.
మన కొడుకు పేరు, వీని పేరు ఏం పేరు?
ఇది వస్తుంది, మూడు వస్తున్నాయా?
పెట్టని అబ్బా, ఏమైతుంది?
దీని మీద
నువ్వెందుకు పెట్టని?
వీడియో తీసుకోవడానికి
అది ఓపెన్ చేయి, ఓపెన్ చేయాలి.
108
108, 108 into 10,000
10,000.
1,08,000, 10 lakhs 8,000, 10 10.80.
కాదు, 10 lakh
నీకు డైలీ 11 లక్షల పైన ఉంటుంది.
16 లక్షలు
డ్రై గాంజానేమో 25,000 kg ఉంటుంది.
ఇంకో పాయింట్ మర్చిపోయినా నేను.
ఒక కేజీ
ఇంకా డ్రై గాంజా ఉంది, 1.5 డ్రై గాంజా ఉంది, నేను చెప్పడం మర్చిపోయాను.
1.2 డ్రై గాంజా.
మా డిటిఎఫ్ టీంకి ఏంటంటే మేము బార్వాద్ విలేజ్ ఆఫ్ కోట్పల్లి మండలంలో ఒక రైతు పొలంలో గాంజా మొక్కలు పెంచుతున్నారు అంతర పంట సాగు కింద అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో నిన్న వికారాబాద్ డిటిఎఫ్ టీంని పంపడం జరిగింది. వాళ్ళతో పాటు సైమల్టేనియస్గా తాండూరు స్టేషన్ సిఐ అండ్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకోవడంతో పాటు తాండూరు సిఐ గారు ఏంటంటే కన్సర్న్ ఎంఆర్ఓ టీం కూడా గ్యాదర్ చేసుకుని స్పాట్కి వెళ్ళడం జరిగింది. బార్వాద్ విలేజ్లో ఎర్రల పెంటయ్యకు సంబంధించినటువంటి పొలంలో పొలంని తనిఖీ చేయగా పొలంలో ఏంటంటే ఆ పొలం విస్తీర్ణం ఎంత ఉందంటే పొలం సర్వే నెంబర్ వచ్చేసి 333 ఆఫ్ ఆ బై ఈ ఉంది.
బార్వాద్ విలేజ్లో 1 ఎకరా 7 గుంటాస్లో ఏంటంటే పొలంలో పత్తి పంటతో పాటు కందితో పాటు సేమ్ గాంజా మొక్కలు పెంచుతున్నారు. మా వాళ్ళు ఏంటంటే, మా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఏంటంటే, ఈ బంతి మొక్కల, గాంజా మొక్కలు అనేది వాటిని చూస్తే మన పరిణామం తెలుస్తుంది. కన్ఫర్మ్ చేసుకుంటే ఏంటంటే గాంజా మొక్కలు అనేది ఫైండ్ అవుట్ అయింది. మొత్తం పొలం మొత్తం చెక్ చేయడం తోటి ఏంటంటే టోటల్ 108 గాంజా మొక్కలు దొరికినాయి. వాటిని అన్నిటి ఏంటంటే రూట్స్తో సహా పెగిలించేసేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన ఏంటంటే స్పాట్లో ఎర్రోళ్ళ ప్రభాకర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ ఎర్రోళ్ళ పెంట అయిన పర్సన్ ప్రజెంట్ అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతని త్వరలో అతను కూడా అరెస్ట్ చేస్తాము. నాకు తెలిసి లాస్ట్ 20 ఇయర్స్లో ఇక్కడ ఈ తాండూరు లిమిట్స్లో ఇంత పెద్ద ఎత్తున దొరకడం అనేది this is first time. ఎక్కడ దొరికినా ఒక మొక్క, రెండు మొక్కలు దొరికినాయి తప్ప, లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఈ ఏరియాలో కల్టివేషన్ అనేది కంప్లీట్గా మానేసుకున్నారు. ఒకప్పుడు ఈ గోధుమ కూడా జైదుపల్లి అనేది దొరికేది. ఇది కంప్లీట్గా బంద్ అయింది. మళ్ళీ మరి వీళ్ళు ఏ విధంగా ఉద్దేశంతో అంతర పంట సాగు చేసారో తెలియదు. సో మొత్తానికి ఇది మంచి ఇన్ఫర్మేషన్. నిన్న మా టీం ఏంటంటే సక్సెస్ఫుల్గా దీన్ని ట్రేస్ అవుట్ చేసి కేసును డిటెక్ట్ చేశారు. ఈ కేసులో పార్టిసిపేట్ చేసినటువంటి ఏఎస్ గారికి, సిఐ, తాండూరు సిఐ గారికి, డిటిఎఫ్ సిఐ, ఎస్ఐ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం ఈ మీడియా ద్వారా. ఇదే విధంగా ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్స్ ఉంటే కూడా ఎవరైనా సరే మీడియా ద్వారా కానీ మాకు కూడా వేరే సోర్స్లో కూడా చెప్పొచ్చు. గాంజా విషయంలో ప్రభుత్వం చాలా కఠినంగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మేము కఠినంగానే దీనిలో వ్యవహరిస్తాము. మా దృష్టికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్ట ఉంచట్లేదు. అదే మాదిరి ఏంటంటే ఈ గాంజా కేసులో ఏంటంటే గాంజా కల్టివేషన్ చేయడము డే బై డే ఈరోజు సమాజంలో ఏంటంటే గాంజా అనేది ఒక విస్తృతంగా వెళ్ళిపోతుంది. దీన్ని నిరంతరం కట్టడి చేయడానికి మేము రెగ్యులర్ ట్రైన్ చెక్ చేస్తున్నాము. వేరియస్ అన్ని రకాల మెజర్స్ తీసుకుంటున్నాము. అదే మాదిరిగా ఈ రైతుకు సంబంధించినటువంటి పొలంలో ఈ విధంగా గాంజా మొక్కలను పెంచడం నేరం కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా మేము రికమెండ్ చేస్తున్నాము. సార్ తోటి ఏంటంటే అతనికి రైతు బంధు ఇట్లా ఏమైనా వచ్చేది ఉంటే ఆఫ్ చేయమని కూడా మేము ఒక లెటర్ పెడుతున్నాము. షార్ట్ ఈ రోజు కానీ రేపు కానీ పెట్టేస్తాము. మీ ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే ఎవరైనా సరే రైతులు ఏంటంటే వాళ్ళకున్న పొలంలో నిర్భయంగా వాళ్ళ పంటలు పండించుకోవాలి కానీ ఈ విధంగా అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి ఇట్లా గాంజా కానీ ఇంకా వేరే విధంగా పోవద్దని, వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దని మీ మీడియా ద్వారా నేను మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you one and all.